నమస్తే, welcome to O ten T V. Krishna జిల్లా గన్నవరం గ్రంథాలయం నందు యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా చివరి రోజున ముగింపు బహుమతి ప్రదానోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాస్తి విజయభూషణ్ విచ్చేశారు. విశిష్ట అతిథులుగా గన్నె వెంకటరావు, చిమట రామారావు, జిల్లా పరిషత్ బాలికల పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఝాన్సీ, గోగినేని హరికృష్ణ ప్రసాదరావు, కంబంపాటి సూర్యచంద్రరావు, గొల్లనపల్లి ప్రధానోపాధ్యాయులు జగదీశ్వరరావు, జాస్తి తాతారావు విచ్చేశారు.
ఈ కార్యక్రమానికి గ్రంథాలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు నర్రా సీతారామారావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ గ్రంథాలయం చాలా బాగుంది అని, గ్రంథాలయాలు స్వాతంత్ర ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించాయి అని పేర్కొన్నారు. విశిష్ట అతిథులు మాట్లాడుతూ పిల్లలను ప్రతి ఒక్కరూ గ్రంథాలయానికి పంపాలని, విజ్ఞానం అందేలా చూడాలని అన్నారు. మనమంతా మన చరిత్రను గుర్తు చేసుకోవాలి అంటే గ్రంథాలయాలు ఎంతో దోహదం చేస్తాయి. గ్రంథాలయాల అభివృద్ధికి పాటుపడాలి అని అన్నారు. గ్రంథాలయాలలో చదివి విద్యార్థులు, పాఠకులు మంచి ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలని కోరుకుంటున్నాను అన్నారు. అతిథులు ఒక్కొక్కరు మాట్లాడుతూ గ్రంథాలయాలు గతంలో కంటే ప్రస్తుతం భిన్నంగా ఆధునిక పద్ధతిలో అధునాతన పరిజ్ఞానం అమల్లోకి వచ్చింది అన్నారు. పోటీ పరీక్షలకు సంబంధించి పుస్తకాలని యువత సద్వినియోగం చేసుకుని ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని అన్నారు. గ్రంథాలయాలను అందరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. చివరగా వారం రోజులు వివిధ రకాల పోటీల్లో గెలుపొందిన విజేతలకు ప్రశంసా పత్రం, జ్ఞాపిక పుస్తకాలు, బహుమతులు అందించారు. గ్రంథాలయ కమిటీ తరపున గ్రంథాలయ ఇన్ఛార్జ్ దుర్గాలక్ష్మి, సిబ్బంది, అతిథులు అందరికీ జ్ఞాపికలు అందజేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాల విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గ్రంథాలయ ఇన్ఛార్జ్ అధికారిణి P D Lakshmi, M Ramachandraraju, J Shankar, Chinnautapalli B D C Koteswararao తదితరులు పాల్గొన్నారు.
యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు నవంబర్ పద్నాలుగు నుండి ఇరవయో తేదీ వరకు గన్నవరం గ్రేడ్ వన్ లైబ్రరీలో ఉత్సాహభరితంగా సాగింది. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమంలో వివిధ స్కూళ్లకు చెందిన విద్యార్థులు, తర్వాత రెగ్యులర్గా వచ్చే పాఠకులు ఎంతో ఉత్సాహంతో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారందరికీ కూడా గన్నవరం గ్రేడ్ వన్ గ్రంథాలయ అభివృద్ధి కమిటీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకేనా? సరిపోద్దా?